షలోం. ప్రభు అయినటువంటి యేసు పేరిట మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మనము ఇక్కడ వారి సొంత మాటల్లో మనము వాళ్ళు ఏం చెప్తున్నారో విందాము. అందులో కొన్నింటిని ఇక్కడ మీకు వారి సొంత మాటలను నేను మీకు ఎవిడెన్స్ గా ఇస్తా ఉన్నాను. వినండి, నా ఒపీనియన్ కాదు, వారి సొంత మాటల్లోనే వినండి.
అక్కడ Elohim అని ఉంది కదా, ఆ Elohim అన్న పదము ఒక ఏకవచనము బహువచనం మిళితమై ఉండేటువంటి పదం అది. మరొకసారి ఏకవచనము, దాని లోపల మరలా బహువచనం ఉంటుంది. అలాంటి పదం కలగలిపి ఉంటుంది. ఏకవచనం ఉంటుంది చూడడానికి, పైన ఏకవచనం ఉంటుంది, లోపల బహువచనం వచ్చేటువంటి అర్థం ఉంటుంది. ఇలాంటి పదమే Elohim. అలా పైన ఏకవచనం ఉందని మన వా మన తెలుగు వాళ్ళు దేవుడు అని అక్కడ పెట్టేశారు. అయితే బహువచనం అందులో మిళితమైంది. ఇది మనకు సరిగ్గా అర్థం కాదు. అరటి గెల అన్నది ఏకవచనమా బహువచనమా? అది ఏకవచనం. అరటి గెల అన్నది ఏకవచనం. అరటి గెలలు అంటే బహువచనం, కానీ గెల అంటే ఏకవచనమే. ఇప్పుడు అరటి గెల అంటే అరటి గెలలో ఎన్ని అరటి పళ్ళు ఉంటాయి? వంద ఉండొచ్చు, రెండు వందలు ఉండొచ్చు, వెయ్యి కూడా ఉండొచ్చు ఒక పెద్ద అరటి గెలలో. ఒక అరటి గెల ఏకవచనం, అందులో అరటి పళ్ళు చాలా ఉన్నాయి కదా, ఇవి బహువచనం. అరటి పళ్ళు చాలా ఉన్నాయి, ఇది బహువచనం. ఇలాంటి పదము Elohim. Elohim అన్న దగ్గర దేవుడు పెట్టారు కదా, అక్కడ దేవుడే. అయితే ఆయన లోపల ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు అని, ఈ ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఈ వ్యక్తులంతా ఉన్నారని ఈయన బహువచనమా? కాదు, ఏకవచనమే. ఈయన ఏకవచనమని లోపల ఎవరు లేరా, ఒక్కడే ఉన్నాడా అంటే అది కూడా అది కూడా మరలా కాదు, బహువచనం. ఇలాంటి పదము Elohim. అయితే ఆయనలో బహుళత్వం ఉంది, ఒక్కడే. అయితే ఆయన లోపల బహుళత్వం ఉంది. ఇదంతా కూడా హెబ్రీ భాష మాట్లాడే వాళ్ళకు సులభం, వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎందుకు అర్థం చేసుకుంటారు? వారి భాష అదే కాబట్టి Elohim అంటే ఏంటో వారికి తెలుసు. అయితే తెలుగు భాష మాట్లాడే మనకు మాత్రం అది సరిగ్గా అర్థం కాలేదు. తండ్రైన దేవుడే యేసుప్రభు అవతారంలో వచ్చాడు, యేసుప్రభు పరిశుద్ధాత్మ దేవుని అవతారంలో వచ్చాడు అనే విధంగా కూడా అనుకుంటున్నారు. అయితే అలా కాదు. తండ్రైన దేవుడు యేసుప్రభు కాదు, యేసుప్రభు పరిశుద్ధాత్మ దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు తండ్రైన దేవుడు కాదు, తండ్రైన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కాదు. వీరు మరలా ప్రత్యేకమైన వాళ్ళు. ఇలా ప్రత్యేకమైన వాళ్ళని ముగ్గురు అందామా? మరలా ముగ్గురు కాదు, మరలా ఒక్కడే. అర్థం కాలేదు కదా, అస్సలు అర్థం కాదు. ఎందుకంటే దీనికి సమానమైన పోలిక ఒకటి ఉంటే మనం ఇలాగా అని పోల్చుండేవాళ్ళం. పోలిక లేదు కాబట్టి అది మనకు అర్థం కాదు. ఇక్కడ త్రిత్వం అని చెప్పాను కదా ఇంతవరకు, దీన్ని మనం ఇలా ఎంతసేపు వివరించుకున్నా సరే సరైనటువంటి వివరణ, సరైనటువంటి అర్థం రాదు. ఇది ఎవరు ఎవరు వర్ణించినా సరే రాదు. ఇది ఇది ఒక మిస్టరీ, ఒక మర్మం, ఇది అర్థం కాదు. ఈ ముగ్గురిని కలిపి దేవుడు అంటుంది హెబ్రీ భాషలో.
ఈ ముగ్గురిని కలిపి Elohim అంటారు, ఈ ముగ్గురిని కలిపి దేవుడు అంటారు. ఒక ఆయన తీసేస్తే మిగతా వాళ్ళు దేవుడు అనరు, ఈ ముగ్గురిని కలిపి దేవుడు అంటారు. ఇది మనకు అర్థం కాదు. మనం మరణించిన తర్వాత ప్రత్యక్షంగా అది ఎలాగుంటుందో, ముగ్గురు ఒకరు ఎలా అవుతారు, ఒకరు ముగ్గురు ఎలా అవుతారు, మరలా ఒక్కొక్కరు ప్రత్యేకం ఎలా ఉంటారు, మరలా ముగ్గురు ఒకరు ఎలా అవుతారు, ఇదంతా కూడా మనం మరణించిన తర్వాత స్పష్టంగా చూడాల్సిందే తప్ప ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా అర్థం కాదు. అయితే Elohim అన్న పదంలో బహుళత్వం ఉంది. పైనేమో సూపర్ఫిషియల్గా ఏకవచనాన్ని ప్రయోగించారు, కానీ లోపలేమో బహువచనం ఉంది అనే వివరణ మాత్రమే నేను ఇస్తున్నాను. ఇది మరణించేంత వరకు ఎవరికీ తెలియదు, అది మనకు అర్థం కాదు. ఇప్పటి వరకు బైబిల్ స్కాలర్స్ ఎంతమంది చెప్పారో ఇదే వివరణ తప్ప అది కొత్త వివరణ లేదు. ఎందుకంటే బైబిల్లో దీని గురించి స్పష్టంగా ఇది అని దేవుడు చెప్పలే. వాస్తవానికి యూదులకు కూడా ఆ రోజు సరిగ్గా అర్థం కాలే ఈ త్రిత్వం అన్నది. అందుకే యేసు ప్రభు మీదకి రాళ్ళు ఎత్తుకున్నారు. వాళ్ళ భాషలోనే Elohim అని ఉన్నప్పటికీ యేసు ప్రభు నేను దేవుణ్ణి అనగానే రాళ్ళు ఎత్తుకున్నారు. నీవు దేవుడు ఎలాగవుతావు, నువ్వు మానవుడివి అని రాళ్ళు ఎత్తుకున్నారు. యేసు ప్రభు అన్నాడు, నేను Abraham కంటే ముందే ఉన్నా అన్నాడు. వారు అప్పుడు కూడా రాళ్ళు ఎత్తుకున్నాడు. నీకు యాభై సంవత్సరాలు కూడా లేవే, Abraham తో Abraham కంటే ముందున్నావా నువ్వు అని కోపగించుకున్నారు మరలా. ఎందుకంటే ఆయన చెబుతున్నటువంటిది అర్థం కాల వాళ్ళకి, సరైన అర్థం లేదు వాళ్ళకి. వా హెబ్రీ భాష మాట్లాడే వాళ్ళకే సరైన అర్థం లేకపోతే మనకెక్కడి నుంచి వస్తుంది అర్థము? తిమోతి పత్రికలో కూడా ఆయన సశరీరుడిగా ప్రత్యక్షమైన అని ఉంటుంది. ఆయన అంటే దేవుడి గురించి వర్ణించి సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యాడు. కనిపించినటువంటి దేవుడే సశరీరంతో ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు కూడా ఒక మాట అన్నాడు, నేనే ఆయననని మీరు నమ్మకపోతే మీ పాపాల్లో ఉండి మరణిస్తాడు అన్నాడు. నేనే ఆయననని, ఆయన అన్న దగ్గర యెహోవా గురించినటువంటి సందర్భం. అంటే యెహోవా, యేసు ప్రభువు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఒక్కటే. కానీ యేసు ప్రభువే తండ్రి, తండ్రే పరిశుద్ధాత్మ దేవుడు కాదు. మరలా వీళ్ళు ప్రత్యేకమైన వారు, కానీ సమానం, ముగ్గురు ఒక్కరే, Elohim. అదెలాగండి మాకు అర్థం కావట్లేదు, ఇది చాలా కన్ఫ్యూజ్గా ఉంది, మాకు అర్థం కావట్లేదు, ఎవరిని మొక్కాలి, ఎవరికి ప్రార్థన చేయాలని అనుకుంటున్నారా? ఒక మాట మీతో చెప్తాను. మనం మరణించగానే పరలోక రాజ్యానికి వెళ్ళి ఆ గేట్ దగ్గర ఎంట్రన్స్ టెస్ట్ ఏం పెట్టరు. మరొకసారి మనం మరణించగానే ఇలా కన్ఫ్యూజన్లో ఉండి ఒక మాకు త్రిత్వం అర్థం కాలేదండి, మాకు త్రిత్వం దేవుడు అర్థం కాలేదు, మాకు ఈ Elohim అన్న పదం అర్థం కాలేదు అని ఒకవేళ అనుకుంటున్నారేమో, కంగారు పడుతున్నారేమో, కంగారు పడాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే మనం పరలోక రాజ్యానికి వెళ్ళగానే ఆ గేట్ దగ్గర ఎంట్రన్స్ టెస్ట్లు ఏమి ఉండవు. నువ్వు ఖచ్చితంగా Elohim గురించి స్పష్టంగా రాస్తేనే పరలోక రాజ్యం వెళ్తామన్నటువంటి విషయాలు లేవు అక్కడ. తండ్రి ఆకాశంలో ఉన్నాడు, యేసుప్రభు మన మధ్యకు వచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వచ్చాడు. అంటే ఈ త్రిత్వమైన దేవుడు ఒక మానవుణ్ణి రక్షించడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
మన లోపల పరిశుద్ధాత్మ దేవుడు వస్తేనే పాపాన్ని గురించి ఒప్పుకుంటాం. ఎప్పుడైతే పాపాన్ని, నీతిని, తీర్పును ఎప్పుడైతే గ్రహించగలుగుతామో అప్పుడు సిలువ మీద వేలాడుతున్న యేసు ప్రభు అన్న ఆయన ప్ర స్పష్టంగా అర్థమవుతాడు. అంటే ఈ త్రిత్వమైన దేవుడు తాను ఎంత ప్లాన్డ్గా, ఎంత ప్రణాళికగా ఒక పాపి అయిన మనిషి అయినటువంటి మనలాంటి వారిని రక్షించడానికి ఆయన ఎంత ప్రణాళిక వేశాడో మనకు మనకు ఇక్కడ సరిగ్గా అర్థం కావటం లేదు. మనం వెళ్తేనే ఈ విషయాలన్నీ అర్థమవుతాయి. మనం పరలోక రాజ్యం వెళ్తేనే ఇలాంటి విషయాలన్నీ మనకు అర్థమవుతాయి.
ఇప్పుడు ఇక్కడ సహోదరుడు John Paul brother, pastor John Paul brother సహోదరుడు చెప్తున్నటువంటి మాట, ఒక్క దేవుడే ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అని. దాన్ని Elohim, ఆదికాండం ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఉన్నటువంటి మాటను తీసుకొని Elohim అనే మాట లోపల ఏకవచనం ఉంది ప్లస్ బహువచనం కూడా ఉంది అని అంటా ఉన్నాడు. ఆ Elohim అనే వర్డ్లోని, పదంలోని, ఆ మాటలోని ఏకవచనము ప్లస్ బహువచనం ఉంది అని అంటా ఉన్నాడు. దేవుడు ఒక్కడు అండ్ ముగ్గురు. దేవుడు ఒక్కని లోపల ముగ్గురు వేరు వేరు వ్యక్తులు. ముగ్గురు సేమ్ కాదు, ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అని చెప్తా ఉన్నాడు. ఒక్కడు ముగ్గురు. దీనికంటే ద్విమనస్సు ఏముంది? దీనికంటే రెండు తలంపులు ఏమున్నవి? ఒకసారి చూద్దాం. సోదరుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాడు. అరటి గెల. అరటి గెల అన్నది గెల అన్నది అరటి గెల అన్నది సింగులర్ Word, ఏకవచనము. కానీ ఆ గెల లోపల ఎన్ని అరటి పండ్లు ఉంటావో మనకు తెలియదు. ఇదే కదా ఎగ్జాంపుల్ తీసుకున్నది. సో అది వంద ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. సో ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ని Elohim అనే దానికి సహోదరుడు అప్లై చేస్తా ఉన్నాడు. సహోదరుడే కాదు, త్రిత్వము త్రియేక అనే బోధను నమ్మే వాళ్ళు, తీసుకొచ్చే వాళ్ళు బహుళత్వం కలిగినటువంటి ప్లూరల్ వర్డ్స్ని లేదంటే బహుళత్వం కలిగినటువంటి పదాలని వాళ్ళు యూజ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నీళ్లు కానీ, సైన్యం కానీ, ఇలాంటి పదాలు. అది మర్మం అని అంటున్నాడు జాన్ పాల్ బ్రదర్. ఇక్కడ సహోదరుడు జాన్ పాల్ చెప్తున్నటువంటి మాటలు ఒక్కసారి ఆయనను వినండి. ఆ యొక్క పదము ఇజ్రాయేలది, ఆ హెబ్రీయుల పదము, సో కాబట్టి వాళ్ళకి తెలుసని ఒకసారి అంటా ఉన్నాడు. మరొకసారేమో ఆ పదము, ఆ Elohim అనే పదము హెబ్రీయులకే అర్థం కాలేదని ఇంకోసారి అంటాడు. ఆయన ఏం చెప్తున్నాడో ఏందో ఆయనకే అర్థం కావాలా. ఇంకొకసారి అంటాడు, ఇది మనం చచ్చిపోతే కనుక అర్థం కాదట. మనం సావాలి దేవుడు అర్థం కావడానికి, మనం చచ్చిపోతే అప్పుడు పరలోక రాజ్యంలో మనం ఆయన చూడాల. బైబిల్లో దేవుడు ఆయనను తనను తాను ఆయన బయలుపరచుకోవడానికి పదాలు, తనను తాను ఆయన బయలుపరచుకోవడానికి విధానాలు ఏం కనబడలేమంటే ఈయన చెప్పినట్టుగా ఏం కనబడలే. మరి ఈయన చెప్పినట్టుగా ఒక్కసారి గమనించండి. ఇక్కడ సహోదరుడు జాన్పాలు ఆ పదం కానీ ఆ దేవుడు కానీ మనకు అర్థం కాదట. ఇంకా విచిత్రం ఏంటంటే మనము కన్ఫ్యూజన్తో చచ్చిపోయినా పర్లేదట, పరలోక రాజ్యం వెళ్తామంట. మనము దేవుడు ఒక్కడా ముగ్గురా అనే కన్ఫ్యూజన్తో ఉండినా పర్వాలేదు, అక్కడ గేట్ దగ్గర మనల్ని ఎవరు ఆపరు, మనం వెళ్ళిపోవచ్చు, అని చెప్పి అంటా ఉన్నాడు సహోదరుడు. ఇక ఆయనకి తెలియాల మరి ఏ రెఫరెన్స్ని బేస్ చేసుకుని మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కావాలి సహోదరునికి. ఒక్కసారి గమనించండి ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఒక్కసారి గమనించండి ఆయన ఏం చెప్తున్నాడో, ఆయనకు క్లారిటీ ఉందా, మరి వింటున్నటువంటి మీ క్లారిటీ ఉందా ఒకసారి గమనించండి. కడబూర మూయబడినప్పుడు అక్కడ పది మంది కన్యకలు ఉంటారు. పది మందిలో ఐదుగురు బుద్ధి లేనటువంటి వాళ్ళు, ఐదుగురు బుద్ధి కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళకి అక్కడ ఎటువంటి పరీక్ష లేదంట. మరి అక్కడ కాదు పరీక్ష ఉండింది, నువ్వు ఆల్రెడీ పరీక్షలోనే ఉన్నావు, నువ్వు ఆల్రెడీ ఆ గేట్ దగ్గరనే ఉన్నావు. మీరు ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్తో సావండి, పర్వాలేదు, పరలోకంలో వెళ్ళిన తర్వాత మీకు తెలుస్తాట అది. దేవుడు ఎలాగా ఒక్కడు ఇద్దరుగా ఉన్నారు, ఒక్కడు ముగ్గురుగా ఉన్నాడు, ముగ్గురు ఒక్కడుగా ఎలా ఉన్నాడు, మీరు కన్ఫ్యూజన్తో చచ్చిపోయిన తర్వాత ఆడికి వెళ్ళినాక తెలుసుకోమని చెప్పి అంటా ఉన్నాడు సహోదరుడు. ఈ త్రిత్వవాదుల బోధలు మీరు చూడండి. ఇక ఇప్పుడు చూద్దాం లే దానికి లేఖనం ఏం చెప్తుందో చూద్దాం. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనం. సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేవనగా. ఇప్పుడు వీళ్ళు ఏమని నమ్ముతున్నారు? ఒక్క దేవుళ్ళలోనే తండ్రి వేరే, కుమారుడు వేరే, పరిశుద్ధాత్ముడు వేరే. ఇప్పుడు ముగ్గురు వేరు వేరు వ్యక్తులను నమ్ముతా ఉన్నారు. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మను కూడా ఒక వ్యక్తిగా నమ్ముతా ఉన్నాడు. ఓకే, ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్టు పరిశుద్ధాత్ముడు ఒక సపరేట్ వ్యక్తి అయినప్పుడు ఇక్కడ లేఖనం సెలవిస్తా ఉన్నాడు దేవుని ఏడు ఆత్మలు అని. అంటే ఇప్పుడు దేవునికి ఎన్ని ఆత్మలు ఉన్నాయి? ఏడు ఆత్మలు ఉన్నాయి. అంటే ఏడుగురు దేవుళ్ళ లేదా? ఇప్పుడు ఈయన చెప్పినటువంటి అరటిగెల లోపలనే ఏడు ఆత్మలు కూడా ఉన్నవి, అది లేఖనము వీళ్ళ అర్థం ప్రకారంగా. సో ఇప్పుడు ఏడు ఆత్మలు, ఏడుగురు వేరు వేరు వ్యక్తులు, తండ్రి ఒక వ్యక్తి, కుమారుడు ఒక వ్యక్తి. అంటే వీళ్ళ లెక్క ప్రకారంగా ఒక్క దేవుని లోపల తొమ్మిది వేరు వేరు వ్యక్తులు ఉన్నారా నా వీళ్ళ మీనింగ్. ఒక్క దేవుని లోపల తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరని అంటా ఉన్నారు కదా. ఇప్పుడు లేఖనమే సెలవిస్తా ఉన్నది ఏడు ఆత్మలు. ఎంత స్పష్టంగా చెప్తుందో చూడండి, దేవుని ఏడు ఆత్మలు. ఆ ఒకటే చోటున రాయబడలేదు పిల్లారా. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనంలో కూడా అదే మాట రాయబడింది. ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము ఆరో వచనంలో కూడా అదే మాట రాయబడింది, దేవుని యొక్క ఏడు ఆత్మలు అని. ఇప్పుడు మనం అట్లా తీసుకుందామా? ఒక్క దేవుని లోపల తొమ్మిది వేరు వేరు వ్యక్తులు అని ఆలోచన చేద్దామా? అదా దేవుని రూపము వీళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా. మరలా పరిశుద్ధాత్ముడు సపరేట్ వ్యక్తి అయితే మొత్తం పది మందా? అంటే పది మంది దేవుళ్ళ? జాన్ పాల్ గారు చెప్పే అరటి గెలలో ఉండేవారు పది మంది దేవుళ్ళ? వీళ్ళు లేఖనాలని లేదంటే Elohim అనే పదాన్ని చివరికి ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు? Elohim అనే పదాన్ని వీళ్ళు చివరికి ఎలా అర్థం చేసుకుందాం అనుకుంటా ఉన్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి పిల్లలు. ఒక్క దేవుడు, ముగ్గురు వేరు వేరు దేవుళ్ళు, ఒక్కడు మరియు బహుళత్వము అంటే బహుదేవుళ్ళు, అంటే ముగ్గురు దేవుళ్ళు. దేవుడు ఒక్కడే అంటారు, అదే సమయంలో ముగ్గురు వేరువేరుగా ఉన్నాడని అంటారు. దీనికంటే ద్వి మనస్సు ఏముంటుంది చెప్పండి? ఒక్కడే దేవుడు అంటూనే ఆయన బహుళత్వము లేదా బహుదేవుళ్ళుగా ఉన్నారు అని అంటారు. దీనికి మించిన ద్వి మనసు కలిగి ఉండి తడబడుట కాకపోతే ఏంటిది? రెండు తలంపుల మధ్య తడబడుట కాకపోతే ఏంటిది? దేవుడు ఒక్కడే మరలా ముగ్గురు అని చెప్పి దీనికి మించినటువంటి రెండు తలంపుల మధ్య తడబడటం అంటే ఇంకేముంటది? ఇంతకంటే రెండు మనస్సు, రెండు తలంపులు ఏమున్నవి? ఇంతకంటే ద్వి మనస్సు ఏముంది? ఒకసారి ఏలియాని చూడండి. ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవత అయితే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటను పలకకపోయారు. వీళ్ళు ఎన్నాళ్ల మట్టుకు రెండు తలంపుల మధ్య తడబడుచుంటారు? లేదంటే ఎన్నాళ్ల మట్టుకు ప్రజలని, దేవుని బిడ్డలని రెండు తలంపుల మధ్య తడబడేటట్టుగా వాళ్ళను తయారు చేస్తారు? ఈ త్రిత్వము, త్రియేకాని నమ్మే ప్రజలను అడగండి, దేవుడు ఒక్కడా అంటే కొందరు ఒక్కడని చెప్తారు, కొందరు త్రియేక అని చెప్తారు, కొందరు త్రిత్వం అని చెప్తారు. ఎన్నాళ్ల మట్టికి వీళ్ళని రెండు తలంపుల మధ్య తడబడేటట్టుగా ఈ బోధకులు చేస్తారు? ఈ రోమన్ క్యాథలిక్ ఈ టర్టిలియను తీసుకొచ్చినటువంటి ఈ మర్మమైనటువంటి త్రిత్వము, ఒక్క దేవుడు ముగ్గురు వేరు వ్యక్ వేరు వేరు వ్యక్తులు అని రూపము మర్మమైంది. అది మిస్టీరీ ప్రియులారా, మనకు అర్థం కాదు. అది అది కేవలము బయలు దేవతల పూజించే వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే ఆ యొక్క సిద్ధాంతాన్ని తీసుకొచ్చింది బయలు దేవతలను ఆరాధించే వాళ్ళు మాత్రమే, అనగా విగ్రహారాధన చేసే వాళ్ళు మాత్రమే, అనగా వీళ్ళు బహుదేవత ఆరాధన చేసే వాళ్ళు దాన్ని తీసుకొచ్చినట్టుగా మనము హిస్టరీలో చూస్తా ఉన్నాం. ఈ మర్మమైనటువంటి రూపాలు ఎవరికి అర్థమవుతాయంటే బయలు దేవతను పూజించే వాళ్ళకి. ఇది ఒక్క దగ్గర లేదు పిల్లారా, బబులోనులో మీరు చూడండి, ఈజిప్టులో మీరు చూడండి, ఈజిప్టులో అయితే రా దేవుని చూడండి, ఈజిప్టులో చూడండి, వాళ్ళ దేవతలకు అనేక జంతు యొక్క ముఖాలు ఉంటాయి. ఈ మర్మమైనటువంటి రూపాలు, ఈ మర్మమైనటువంటి మిస్టరీస్ కలిగినటువంటి దేవుడు ఎవరు కలిగి ఉన్నారంటే చరిత్రలో చూసినా బైబిల్లో చూసినా బయలును ఆరాధించే వాళ్ళు, లేదనంటే బహుదేవత ఆరాధన చేసే వాళ్ళు మాత్రమే దాన్ని తీసుకొచ్చినట్టుగా, దాన్ని నమ్మినట్టుగా మనం చూస్తా ఉన్నాం. దేవుడు ఒక్కడే, ముగ్గురు, బహుదేవత ఆరాధన కాకపోతే ఏంటిది అది? మనుషులను తడబాటు చేసే బోధ, మనుషులను తడబాటు చేసే ఆరాధన, రెండు తలంపుల మధ్యకి మనుషులను చొప్పించే ప్రయత్నం. సో కాబట్టి ఆ రోజు ఏలియా చెప్పాడు, ఈ బయలును పూజించే వారు ఆ నాలుగు వందల యాభై మంది ప్రవక్తల సైడ్ వెళ్ళండి, యెహోవా నామమును ఆరాధించే వాళ్ళు నా సైడ్ రండి అని చెప్పి ఆ రోజు ఏలియా చెప్తా ఉన్నాడు. ఈ రోజు అదే మాటను నేను మీకు ప్రకటన చేస్తా ఉన్నాను ప్రియులారా. ఏలియా చెప్పినటువంటి మాటని దేవుడు ఒక్కడైనట్లయితే, Abraham, ఇస్సాకు, యాకోబు దేవుడు నమ్మినటువంటి దేవుడు ఒక్కడైనట్లయితే, ఈరోజు సజీవంగా మన మధ్యలో నివసిస్తున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలు ఒక్క దేవుని స్ట్రిక్ట్గా నమ్ముతున్నట్లయితే మీరు ఆ దేవుని సైడ్ వస్తారా? ఒక్క దేవునిలో ముగ్గురు అనే కొత్త దేవుణ్ణి తీసుకొచ్చినటువంటి మిస్టరీ కలిగినటువంటి ఈ దేవుణ్ణి మీరు నమ్ముతారా? సో మీ చేతిలో ఛాయిస్ ఉంది, మీ ఇష్టం.
ఇప్పుడు నా ముఖం చూడండి మీరు ఒకసారి. యెహోవా ఒక్కడా, యెహోవాలు ఇద్దరా? ఏ ఏమిటయ్యా ప్రశ్న? చెప్పండి చెప్పండి. యెహోవా ఒక్కడా, యెహోవాలు ఇద్దరా? ఇందులో నా నామం ఆయనకున్నదన్నాడు. ఎందులో? ఆ ఇద్దరిలో ఒకరికి. ఏ ఇద్దరిలో? వచ్చింది ముగ్గురు, పెద్ద ఆయన వెళ్ళిపోయాడు, ఇద్దరు ఇక్కడ ఉన్నారు. అవున్న ఇద్దరిలో ఒకనికి నా నామము ఉన్నది. అందుకనే ఆ యెహోవా నామంతో ఉన్నవాడు అక్కడ ఒకడు ఉన్నాడు గనుక, వెళ్ళిన ఆయన పేరే యెహోవా గనుక, ఈ యెహోవా ఆ యెహోవా యొద్ద నుండి అగ్ని కురిపించాడు. చప్పట్లు కొట్టు స్తోత్రం చెప్పండి గట్టిగా. మిగిలిన ఇద్దరిలో ఒకరికి కూడా ఆయన నామం ఉన్నది.
పాత నిబంధనలో ఇద్దరు యెహోవాలు ఉన్నారని చెప్పి ఒకరంటారు,
ఇప్పుడు జెఫన్యాకు శరీరం ఉందా? కనబడటం ఇంత భారీగాను అనుమానం వస్తారు. ఉందా శరీరం? ఉంది. ప్రాణం ఉందా? మాట్లాడడం. ఆత్మ ఉందా? లేకపోతే జంతువేగా. ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, జెఫన్యాకి శరీరం ఉంది, జెఫన్యాకి ఆత్మ ఉంది, జెఫన్యాకి ప్రాణం ఉంది కనుక ముగ్గురు జెఫన్యాలా? ఒకడే. అంటే ప్రాణాత్మ దేహాలు కలిస్తే ఒక మనిషి, ముగ్గురు మనుషులు. అర్థమవుతుందా? సరిగ్గా ఇది ఎలా ఉందంటే, ఆయన ఎలా ఉన్నాడో అలా చేశాడట. ఆయన ఎలా ఉన్నాడు? తండ్రిగాను కుమారుడుగాను. కాబట్టి మనకు త్రిమూర్తులు కాదు నాన్న, ఒక్కడే. స్తోత్రం చెప్పండి గట్టిగా. మరి తండ్రో మరి కుమారుడో ముగ్గురు కలిస్తేనే దేవుడురా. స్తోత్రం చెప్పరే.
ముగ్గురు కలిస్తేనే దేవుడట. మరి యేసు గాని పరిశుద్ధాత్ముడు గాని క్రొత్త నిబంధనలో వచ్చినట్టుగా పాత నిబంధనలో లేడు. మరి ఒక్క యెహోవాయే అక్కడ మనకు కనిపిస్తున్నాడంటే యెహోవా దేవుడు కాదా? మరి పాత నిబంధనలు ఉన్నటువంటి వారికి యెహోవా దేవుడు కాదా? మరి ఈ సహోదరుడు చెప్తున్నట్టుగా, సహోదరుడు జెఫన్యా శాస్త్రి చెప్తున్నట్టుగా ఒకసారి గమనించండి.
త్రీ త్వం ఇబ్బంది ఏమి లేదు. అయితే దాన్ని ఎవరో వాళ్ళ కోణంలో దాన్ని ఆ ఒక అర్థాన్ని తీసుకున్నప్పుడు వాళ్ళ వరకు అది ఉంటదేమో, కానీ చాలా పదాలకు తెలుగులో మనకు సరైన ఆ రైట్ వర్డ్స్ దొరకవు. దాని అర్థం ఆ డాక్ట్రిన్ తప్పని కాదు. మేబీ ఒకవేళ ఇది గ్రామాటికల్ గా తప్పని అనేవాళ్ళు maybe they can come out with some apt word in the coming days. అంతేకాని ఆ డాక్ట్రిన్ మనం నల్లిఫై చేస్తామంటే మాత్రం బైబిల్.
అసలు ఈ త్రిత్వము త్రియేక అనే పేరే కరెక్ట్ కాదు, ఇంకొంతకాలానికి మరెవరో వస్తారు, ఆయన వచ్చి కరెక్ట్ పేరు పెడతారు అని చెప్పి ఇంకొక సహోదరుడు చెప్తా ఉన్నాడు ఇక్కడ.
Trinity అంటే మూడు, ముగ్గురు నామంలో, అంటే ముగ్గురు నామములు చెప్పాడు ఇక్కడ.
ఈ మూడు నామంలో బాప్టిజం అన్నాడు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో బాప్టిజం అన్నాడు.
పరిశుద్ధాత్మ,
ఈ మూడు నామంలో కలిసి యేసునామమే. యేసునామంలో మూడు ఉంటాయి, తండ్రి, కుమారుడు.
కుమార, పరిశుద్ధాత్మ.
అంటే తండ్రి అయిన దేవునికి ఎన్ని ఆత్మలు? ఇక్కడ మూడు ఆత్మలు ఉన్నాయి. తండ్రి యొక్క ఆత్మ, కుమారుని యొక్క ఆత్మ, పరిశుద్ధ.
కుమారుని, పరిశుద్ధాత్మ.
ఈ మూడు ఆత్మలైనా కాదు. పాపి అయిన మానవుడు భూమిపై తన పాపమును ఒప్పుకుని పరలోకం చేరాలంటే ఏడు నామాలు అతనికి సహాయం చేయాలి. తండ్రి అయిన దేవునికి మొత్తం ఏడు ఆత్మలు ఉన్నాయి. ఏడు ఆత్మలు తండ్రి అయిన దేవునివే. అందుకని ప్రకటన గ్రంథంలో ఏడు ఆత్మలు కలిగిన వాడు మొదటి అధ్యాయంలో రాసి ఉంటుంది, మూడు అధ్యాయం ఉంటుంది.
దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా ఏమనగా
దేవుని ఏడు ఆత్మలు కలవాడు చెప్పు సంగతులు ఏమనగా ఖచ్చితంగా రాశాడు. దేవునికి ఏడు ఆత్మలు గలవాడు ఆయన. కాబట్టి ఈ ఏడు ఆత్మలు గలవాడు తండ్రి అయిన దేవుడు. అందులో తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మనామంలో బాప్టిజం అన్నాడు. అందుకని అందుకని మూడు దేవుళ్ళని కాదు, త్రిత్వం అని కాదు, ఆయన ఏడుగురు, ఏడుగురు ఆయన తండ్రి అయిన దేవుడు ఏడు ఆత్మలు ఉన్నాయి. ఈ ఏడు ఆత్మలు ప్రయాసపడితేనే సృష్టి, మానవుడు పాపం నుండి విమోచన, పరలోకాన్ని చేర్చుకోవడానికి ఏడు ఆత్మలు మనిషికి కావాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, పాపి అయిన మానవుడు భూమి భూమి నుంచి పరలోకం చేరాలంటే తండ్రి అయిన దేవునికి ఏడు ఆత్మలు ప్రయాసపడాలి. ఈ ఏడు ఆత్మలు ప్రయాసపడకపోతే పాపి అయిన మానవుడు పరలోకం చేరలేడు. రిఫరెన్స్ సహా చెప్పాము మీకు. కాబట్టి దేవునికి ఏడు ఆత్మలు మూడు ఆత్మలే కాదు, Trinity కాదు. Trinity అంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆ యొక్క పంతొమ్మిది చెప్పాడు, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములోనికి.
కాబట్టి ఈ మూడే పట్టుకుంటున్నారు ఇక Trinity అని. ఈ మూడే కాదు, ఏడు ఆత్మలు. ఏడు ఆత్మలు కలిపితే మనము దత్తత చేయబడతాం తండ్రి అయిన దేవునికి.
ఇంకొక పర్సన్ అంటాడు, దేవుడు ముగ్గురు కాదు, నలుగురు కాదు, దేవుడు ఏడుగురు అని అంటా ఉన్నాడు. దేవుడు ఏడుగురు అంట. మరి ఆయనకి ప్రకటన గ్రంథంలో ఏడు ఆత్మలు ఉన్నాయి కదా, సో దాన్ని తీసుకొని దేవుడు ఏడుగురు ఇప్పుడు అని చెప్పి అంటా ఉన్నాడు. ఈయనకి బహుళత్వం అనే పదంలో ఏడుగురు కనిపిస్తున్నారు. మరి కాదందమ్మా, ఒకసారి గమనించండి. ఇక్కడ వారి సొంత మాటలోనే ఏం చెప్తున్నారో చూడండి. ఎంత వ్యత్యాసం ఉందో ఒకరికి మరొకరికి, ఒకరు బోధించేదానికి ఇంకొకరు బోధించేదానికి ఎంత వ్యత్యాసం ఉందో, వాళ్ళ త్రిత్వ సిద్ధాంతాన్ని వాళ్ళు ఎంత వ్యత్యాసంగా వాళ్ళు బోధిస్తా ఉన్నారో ఒకసారి చూడండి. వారి సొంత మాటల్లో దేవుడు ఒక్కడే అంటారు కొందరు, లేదు దేవుడు ముగ్గురు అంటారు ఇంకొందరు, అది కూడా కాదు త్రియేక దేవుడు అని చెప్పి మరికొందరు అంటా ఉన్నారు. మరి అసలు ఈ త్రిత్వము త్రియేక అనే పేరే కరెక్ట్ కాదు, ఇంకొంతకాలానికి మరెవరో వస్తారు, ఆయన వచ్చి కరెక్ట్ పేరు పెడతారు అని చెప్పి ఇంకొక సహోదరుడు చెప్తా ఉన్నాడు. ఇక్కడ వారి మాటలను మీరు జాగ్రత్త చూడండి, ఎన్ని రకాల బోధలు ఉన్నాయో. పాత నిబంధనలో ఇద్దరు యెహోవాలు ఉన్నారని చెప్పి ఒకరంటారు, లేదు ముగ్గురు యెహోవాలు బైబిల్ గ్రంథంలో ఉన్నారని చెప్పి ఇంకొకరు అంటారు. అలా కాదు, మనిషి ఎలాగైతే ఉన్నాడో, అంటే మనిషికి శరీరము, ప్రాణము, అలాగనే ఆత్మ ఎలాగుందో అలాగనే దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడుగా ఉన్నాడని అంటారు. మరొకరంటారు దేవుడు అరటి గెల వల్లే ఉన్నాడని, అరటి గెల ఎలాగైతే ఉందో అలాగ దేవుడు ఉన్నాడని చెప్పి ఇంకొక సహోదరుడు అంటాడు. ఇంకొక పర్సన్ అంటాడు దేవుడు ముగ్గురు కాదు, నలుగురు కాదు, దేవుడు ఏడుగురు అని అంటా ఉన్నాడు. దేవుడు ఏడుగురు అంట. మరి ఆయనకి ప్రకటన గ్రంథంలో ఏడు ఆత్మలు ఉన్నాయి కదా, సో దాన్ని తీసుకొని దేవుడు ఏడుగురు ఇప్పుడు అని చెప్పి అంటా ఉన్నాడు. ఒకసారి గమనించండి, ఈయనకి బహుళత్వం అనే పదంలో ఏడుగురు కనిపిస్తున్నారు. మరి ఏడుగురు దేవుళ్ళు ఎటు తీసుకెళ్తా ఉన్నారు బైబుల్ని? బైబుల్ యొక్క దేవుణ్ణి ఏ విధంగా అర్థం చేసుకుంటా ఉన్నారు? ఇంత ఇంత కన్ఫ్యూజ్ ఎందుకు చేస్తా ఉన్నారు దేవుణ్ణి? ఒక్కసారి చూడండి. ఇంకా సహోదరుడు జాన్ పాల్ చెప్తా ఉన్నాడు, ఈ ముగ్గురు ఈ త్రిత్వ రూపంలో ఉన్నటువంటి ఈ దేవుడు మనము రక్షణ పొందడానికి వాళ్ళు ప్లాన్ వేసుకుని ప్రయాసపడుతున్నారట. ఇక ఇంకో బ్రదర్ ఇక్కడ ఇంకో బ్రదర్ ఏమని చెప్తా ఉన్నాడు అంటే, జాన్ పాల్ బ్రదర్ ఏమో ముగ్గురు ప్రయాసపడుతున్నారు, త్రిత్వం అనే ముగ్గురు దేవుళ్ళు ప్రయాసపడుతున్నాడు అని అంటే, ఈయన ఏమో ముగ్గురు కాదు ప్రయాసపడుతుంది, ఏడుగురు ప్రయాసపడుతున్నాడు అని చెప్పి ఈయన అంటా ఉన్నాడు. ఈయనైతే రెఫరెన్స్తో సహా చూపెడతా ఉన్నాడు. మరిగా మరిగా త్రిత్వవాదులది ఎన్ని విధాల బోధలు ఉన్నాయో ఇంకా మీరు చూడాలంటే వింత విచిత్ర బోధలు ఇంకా చాలా ఉన్నాయి పిల్లరా. మనం ముందు ముందు వాటిని చూద్దాం. వీళ్ళు దేవుణ్ణి ఎలా బలహీనపరుస్తున్నారో చూడండి. బైబుల్ ఒక్క దేవుణ్ణి బోధిస్తూ ఉంటే, ఆయన ఒక్కడిగా ఉంటే ఆయన మానవులను రక్షించలేడని త్రిత్వమని ఒకరు, ఏడుగురని మరొకరు ఎలా దేవుణ్ణి బలహీనపరుస్తున్నారో చూడండి. అయితే నా దేవుడు బైబిల్ దేవుడు బలహీనుడు కాదాయన. ఆయన సర్వాధికారి, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు ఆయన. ఆయనకు మరి ఒకరి అవసరం లేదు, ఆయనకి మరొకరి అవసరం లేదు. మానవుని రక్షించటానికి కానీ, ఈ సృష్టిని నడిపించడానికి కానీ మరొక వ్యక్తి యొక్క అవసరం లేదు. ఆయన సర్వాధికారి, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదని లేఖనం చెప్తా ఉన్నది. వీళ్ళేమో త్రిత్వమై ఉన్న దేవుడైతేనే మనం బంధాలను అర్థం చేసుకుంటాము, త్రిత్వమైన దేవుడైతేనే మానవుడు రక్షించబడతాడు అని చెప్పి సహోదరుడు చెప్తా ఉన్నాడు. ఇంకో సహోదరుడు ఏడుగురు దేవుని ఆత్మలైతేనే మానవుడు రక్షించబడతాడని ఆ సహోదరుడు చెప్తున్నాడు. దేవుని ఏడు ఆత్మలు పనిచేస్తేనే మానవుడు రక్షించబడతాడని ఆ సహోదరుడు చెప్తా ఉన్నాడు. మీరు చూడండి త్రిత్వవాదుల బోధ ఎంత పరాకాష్ఠకు చేరిందో మీరు చూడండి ఇక. సో కాబట్టి ఈ చివరి దినాల్లో జాగ్రత్తగా పరిశీలన చేసి, పరిశోధన చేసి, సరి అయిన దానిని నమ్ముతూ, సరి అయిన దానిని వెంబడిస్తూ, ప్రభువుని మహిమపరుస్తూ ఆయన రాకడ కోసం సిద్ధపడతారని ఆశిస్తూ ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.